రాష్ట్రంలో పేద వర్గాలకు ప్రయోజనం చేకూరేలా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి అని రాష్ట్ర మంత్రి సర్వేపల్లి వైఎస్సార్సీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం పంచాయతీలలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, పంటపాలెం గ్రామ సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు, వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు మారు సుధాకర్ రెడ్డి తదితరులతో కలిసి కాకాని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మఒడి, రైతు భరోసా, వాహనమిత్ర, చేయూత, ఆసరా ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు పేదల కోసం తీసుకురావడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సర్వేపల్లిలో అభివృద్ధి పనులు పూర్తి చేశామన్న కాకాని ఇదే అభివృద్ధి సంక్షేమం కొనసాగించాలంటే మరోసారి తనని గెలిపించి జగన్మోహన్రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు విజయ్ కుమార్ రెడ్డి, ఉప సర్పంచ్ తిన్నెలపూడి బ్రహ్మానందం తదితరులు పాల్గొన్నారు.
మీ ముందుకు వచ్చిన సందర్భంగా ఇక్కడికి చేరినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి రాజకీయ పార్టీలు వచ్చి అనేక రకాలైనటువంటి హామీలు ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీ. అయితే మనం అందరం ఆలోచన చేయాల్సింది, గడిచినటువంటి రెండు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకున్నాడా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత హామీలు అమలయ్యాయి లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్నాడు, మోసం చేశాడు. మహిళలకు సంబంధించి రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, మోసం చేశాడు. నిరుద్యోగ భృతి అన్నాడు, మోసం చేశాడు. ఈరోజు పాపం చంద్రబాబు ఎన్నికలకు ముందు ఏం చెప్తాడు, ఓట్లు వేసిన తర్వాత ఏం మాట్లాడతాడు అనేటువంటిది పది సంవత్సరాలు అయిపోయింది కదా చంద్రబాబు నాయుడు చరిత్ర మనం విని ఒక్కసారి మీకు వినిపిస్తాను. మీరు ఒక్కసారి వింటే చంద్రబాబు ఈ రోజు ఏం మాట్లాడతాడు, ఓట్లు వేసుకొని గెలిచిన తర్వాత ఏం మాట్లాడతాడో కూడా మీకే అర్థమవుతుంది. రైతుల రుణమాఫీని గురించి చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడో ఒక్కసారి వినండి, వచ్చిన తర్వాత ఏం మాట్లాడాడో కూడా ఒక్కసారి వినండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.